అందరినీ పలకరిస్తూ మాట్లాడుతూనే ఆ రోజు గడిచిపోయింది తనకి. తర్వాత రోజు నుంచి ఆశ్రమంలో ప్రతి పనిని తనే దగ్గరుండి చూసుకుంటుంది. ఆశ్రమానికి వస్తున్న ఫండ్స్, ఇస్తున్న డొనేషన్స్, అలాగే ఇక్కడ వచ్చే డబ్బుతో పాటే ఖర్చు అయ్యే ప్రతి రూపాయిని తను జాగ్రత్తగా అకౌంట్ బుక్లో రాసుకుంటూ లెక్కలు చూస్తుంది. ఎవరికి ఎంత ఇవ్వాలి, ఎప్పుడు ఏం అవసరం, పిల్లల కోసం బట్టలు, తిండి, వాళ్ళ అవసరాలు, అలాగే పెద్దవాళ్ళకి మెడిసిన్స్, వాళ్ళకి అవసరమయ్యే ప్రతిదీ కూడా తనే స్వయంగా అడిగి మరీ తీరుస్తుంది. ప్రతి పూట మెనూలో పిల్లలకు పెద్దలకు ఆరోగ్యంగా ఉండే ఫుడ్ ఐటమ్స్ని చేయిస్తుంది. సునంద గారు అలాగే చేయడం చాలాసార్లు చూసింది ధరణి. అదే తను ఫాలో అవుతుంది. రోజులు ఇట్టే గడిచిపోతున్నాయి. ప్రతిరోజు విజయ్ పికప్ డ్రాపింగ్ చేస్తున్నాడు ధరణిని. ఆమెను ధైర్యంగా వదలడానికి కారణం ప్రతిక్షణం ఆమె మూమెంట్స్ని సీసీ కామ్లో తన ఆఫీస్లో చూడటమే. ఇలా ఒకరోజు ధరణి తన ఆఫీస్ రూమ్లో అకౌంట్స్కి సంబంధించిన బుక్స్ చూస్తుండగా ధరణి అంటూ గట్టిగా నవ్వుతూ పిలిచింది సుమతి. స్నేహితురాలి గొంతు వినగానే గుర్తుపట్టి తలెత్తి చూసింది. ధరణి సుమతిని చూడగానే ధరణి మొహం ఆనందంతో వెలిగిపోయింది. పైకి లేచి వస్తూ హత్తుకుంది ఇష్టంగా. ధరణి అంటూ సుమతి కూడా ప్రేమగా హగ్ చేసుకుంది. ఎలా ఉన్నావే, ఎన్ని రోజులైంది నిన్ను చూసి అంటూ ఏడ్చేసింది సుమతి. ధరణికి కూడా బాధ అనిపించిన చిత్రంగా కన్నీళ్లు మాత్రం రావడం లేదు. ఫీల్ మాత్రం అయ్యింది. ఇప్పుడు ఏమైంది, కలుసుకున్నాం కదా అంటూ రా కూర్చో అని తనని సోఫాలో కూర్చోబెట్టి ప్యూన్ని పిలిచి జ్యూస్ తెమ్మని చెప్పింది. చెప్పవే ఏంటి విశేషాలు అని అడుగుతూ, అవును నేను ఇక్కడ ఉంటానని ఎవరు చెప్పారు నీకు అంది ధరణి. మానస్ చెప్పాడు నువ్వు ఆశ్రమానికి వస్తున్నావు అని. మొన్న ఇక్కడ సైట్ చూడటానికి వచ్చినప్పుడు నిన్ను చూసి నాకు చెప్పాడు, అందుకే వచ్చేసా అంటూ ధరణి ఇస్తున్న జ్యూస్ గ్లాస్ అందుకుంది. అలా పిచ్చాపాటి మాట్లాడుకుంటూ సాయంత్రం వరకు గడిపేశారు ఇద్దరు. ఓకే ధరణి, నేను వెళ్తాను, మానస్ వచ్చే టైం అయింది. రేపటి నుంచి నేను కూడా డైలీ వచ్చేస్తా ఇక్కడికి. మేడం వచ్చే వరకు నీకు తోడుగా ఉంటాను, సరేనా అంది సుమతి. సరే అంటూ నవ్వింది ధరణి. సుమతి ధరణికి బాయ్ చెప్పి వెళ్ళిపోయింది. ధరణి తాను ప్రెగ్నెంట్ అన్న విషయం మాత్రం చెప్పలేదు. విజయ్ చెప్పమనే వరకు ఎవరికి చెప్పదలుచుకోలేదు. ధరణి తన అమ్మగారికి కూడా తెలియదు ఇంకా. టైం సాయంత్రం 6 అవుతుండగా ఆశ్రమానికి ఒక కారు వచ్చింది. ఒక 50 సంవత్సరాల వయసున్న అతను సూటు బూటులో దర్జాగా వస్తూ అక్కడి వాళ్ళని ధరణి గురించి అడిగి నేరుగా ఆఫీస్ రూమ్కి వెళ్ళాడు. అంతకు ముందు రోజు అతని మనిషి ఒక అతను వచ్చాడు. వాళ్ళ కంపెనీ పెద్ద మొత్తంలో ఆశ్రమానికి విరాళం ఇవ్వాలి అనుకుంటున్నారని తర్వాత రోజు రమ్మని చెప్పింది. ఇప్పుడు ఆ కంపెనీ ఓనర్ డైరెక్ట్గా వస్తున్నాడు. నేరుగా ధరణి ఉన్న ఆఫీస్ రూమ్కి వచ్చి అకౌంట్ బుక్స్ చూస్తున్న ధరణిని చూసి నమస్తే మేడం అంటూ లోపలికి వచ్చాడు.
అడగకుండా అలా నేరుగా లోపలికి వచ్చిన అతని గొంతు విని కాస్త ఉలిక్కిపడింది. కోపం వచ్చినా అతని వయసుకి మర్యాద ఇచ్చి లోపలికి వస్తున్నప్పుడు పర్మిషన్ అడిగి రావాలని మీకు తెలియదా అంది సీరియస్గా బుక్స్ మూసేస్తూ. అదేంటి మేడం, మేము మీ ఆశ్రమానికి ఇంతింత డబ్బు ఇస్తున్నప్పుడు ఇది మాదే కదా, అందుకే అడగకుండా వచ్చేసానంటూ ధరణి ఎదురుగా ఉన్న కుర్చీలో కూర్చుంటూ నిర్లక్ష్యంగా అన్నాడు. ఓపిగ్గా ఉంది ధరణి. గత కొన్ని రోజుల్లో ఇలాంటి వారిని ఒకరిద్దరిని ఫేస్ చేసింది తను. డబ్బు ఇస్తున్నామని గర్వంగా ఫీల్ అవుతూ రెక్లెస్గా మాట్లాడే వాళ్ళని, అందరి వ్యక్తిత్వాలు ఒకలా ఉండవని నెమ్మదిగా అర్థమైంది ధరణికి. అందుకే వాళ్ళతో మంచిగా మాట్లాడి పంపించేసింది. ఇప్పుడు ఇతను కూడా అదే బాపతి అని అర్థమైంది తనకి. చెప్పండి ఏంటి విషయం అంది గంభీరంగా. ఏముంది మేడం, మీ ఆశ్రమానికి ఇందులో ఉండే అనాథలకి అభాగ్యులకు సహాయం చేయాలని పెద్ద మనసుతో మీకు డొనేషన్ ఇవ్వాలి అనుకుంటున్నాను, అదే మాట్లాడదామని వచ్చాను అన్నాడు ఉద్ధరిస్తున్నానని అహంకారంతో పొగరుగా. ఆ సరే, ఇదిగోండి ఈ బుక్లో మీ పేరు ఎంత అమౌంట్ ఇస్తారో రాసి కింద మీ సైన్ చేయండి అంటూ బుక్ ఇచ్చింది. అది అతను చూసి బుక్ ఏంటి అన్నాడు. మీకు ఇది పెద్ద విషయం, డబ్బులు దానం ఇస్తున్నారని, కానీ మాకు డైలీ చాలామంది వచ్చి ఇస్తుంటారు కదా, సర్వసాధారణమైన విషయం అంది. కాకపోతే వాళ్ళంతా ఇక్కడ పిల్లల్ని పెద్దవాళ్ళని తమ సొంత మనుషులు అనుకొని కుటుంబంగా భావించి ఇష్టంతో ప్రేమతో సహాయం చేస్తారు. కానీ మీరు ఏదో దేశాన్ని ఉద్ధరిస్తున్నట్టు, మీరు ఇస్తే తప్ప ఇక్కడ ఆశ్రమం నడవదన్నట్టుగా మాట్లాడుతున్నారు. మీలాంటి వాళ్ళని గుర్తు పెట్టుకోవడానికి ఈ బుక్. చాలామంది చేసిన సహాయం బయటకు తెలియడం కూడా ఇష్టపడరు. కుడి చేత్తో ఇస్తే ఎడమ చేతికి కూడా తెలియనంత గోప్యంగా ఇస్తూ వాళ్ళ గొప్పతనాన్ని హుందాగా చూపిస్తారు. కానీ మీలా గొప్పల కోసం చూపించరు అని ఘాటుగా సమాధానం ఇచ్చింది ధరణి. ఏంటి మేడం అలా అంటారు? మీకు ఇంతింత డబ్బులు ఇస్తూ చేతులు దులుపుకుంటే మాకేంటి లాభం? అది కాకుండా నాలాంటి బిజినెస్ పర్సనాలిటీ ఉన్న వాళ్ళు రూపాయి ఇచ్చినా అడ్వర్టైజ్ చేసుకుంటాం. ఎందుకో తెలుసా? మేము ఇలాంటి సేవలు చేస్తున్నా ఏం లాభం ఆశించడం లేదని పబ్లిక్లో పాపులర్ అయితేనే కదా మా బిజినెస్ పెరిగేది అంటూ మీకు ఒక విషయం కూడా చెప్పాలి. మేమిచ్చే ఫండ్స్ని పబ్లిక్గా మేం చెప్తాం, ఫలానా ఇంత ఇచ్చామని. ఫ్లెక్సీలు కూడా వేస్తాం. దీనితో మీ ఆశ్రమంకు ఇంకా ఎక్కువ డబ్బులు వస్తాయి, మాకు పేరు కూడా వస్తుంది. ఏమంటారు అన్నాడు. మాకు డొనేషన్ అండ్ ఫండ్స్ అవసరమే కాదనం, కానీ మీలాగా సేవకి అర్థం తెలియని వాళ్ళు ఇచ్చే డబ్బు మాకు అవసరం లేదు. మా మామయ్య గారు అత్తయ్య గారి కల ఈ ఆశ్రమం. వారి సేవాభావాలు ఉన్నతమైన ఆశయాలతో దీన్ని నా భర్త నడుపుతున్నారు. విలువలతో కూడిన సేవ మాకు అవసరం, కానీ నీలాగా అవకాశవాదులకి అడ్డాగా మాత్రం ఉండదు. మీరిక దయచేయవచ్చు అంటూ యాటిట్యూడ్గా చెయ్యి బయటకు చూపించింది ధరణి. అతని పెద్దరికం ఆమె ముందు చిన్నతనంగా అనిపించింది అతనికి. ఏంటి ఒక ఆడపిల్ల అయి ఉండి ఎక్కువ మాట్లాడుతున్నావు? ఏం నీ ధైర్యం? ఇప్పటికిప్పుడు నిన్ను ఏం చేసినా వచ్చి అడ్డుకునే వాళ్ళు లేరు. ఎంత పొగరుగా మాట్లాడావు అంటూ దగ్గరకు వస్తున్న అతన్ని చూసి పైకి లేచింది ధరణి. అతను చెయ్యి వేయబోతుంటే తన టేబుల్ పై ఉన్న పేపర్ కట్టర్ తీసి అతని అరచేతికి తెగేలా కోసింది ధరణి. చివ్వున చిందిన రక్తానికి అతను గావు కేక పెడుతుంటే కాలితో వాడిని గట్టిగా ఒక గుద్దు గుద్దింది. వాడు రక్తం చూడగానే గిలగిలా కొట్టుకుంటూ అరుస్తుంటే, ప్రతి వెధవకి ఆడపిల్ల అంటే అంత లోకోగా తక్కువగా కనబడుతున్నారా? ఆడపిల్ల ఏం చేస్తుంది అన్న ధైర్యం మీకు అంతే కదా, ఏమైనా చేస్తుంది అనుకుంటే మీ మగవాళ్ళ కంటే ఇంకా ఎక్కువ సాధిస్తుంది. మేం తలుచుకుంటే రాజ్యాలు కూలిపోయేలా చేస్తాం, మీ తలదన్నేలా గెలిచి చూపిస్తాం.
మా
జోలికి రానంత వరకే అనుకోగా మర్యాదగా మాట్లాడతాం, లేదని మీ పశు బలం చూపిస్తే చంపి ఉప్పు పాదర వేస్తాం అంటూ కళ్ళెర్ర చేసి చెప్తున్న ధరణిని చూసి దుర్గామాతలా కనబడుతుంటే అతను అప్పటి వరకు చూసిన అమ్మాయేనా అని షాక్తోనే ఉండిపోయాడు. వెనక నుంచి గట్టిగా చప్పట్లు కొడుతున్న శబ్దానికి ధరణి తల తిప్పి చూస్తే అతను బిత్తర చూపులు చూస్తాడు. ఆ రోజు అతనితో మీటింగ్ ఉందని మార్నింగ్ ధరణి చెప్పినప్పుడే విజయ్కి అర్థమైంది వాడు ఎలాంటి వాడో, ధరణి ఎలా వాడిని డీల్ చేస్తుందని. అంతకు ముందే వచ్చాడు విజయ్. అతను లోపలికి వెళ్ళాక బయటే ఉండి వాడి మాటలకి టెంపర్ లేస్తున్న ధరణి మాట్లాడేది వింటాడు. అప్పటి వరకు డోర్ దగ్గర ఆగి అంతా విన్న విజయ్ ధరణిలోని మరో యాంగిల్ చూసి ఇంప్రెస్ అయిపోతాడు. విజయ్ని అక్కడ చూసి ధరణి మొహంలో నవ్వు వచ్చేస్తుంది. విజయ్ ఎవరో తెలిసిన అతనికి ముచ్చెమటలు పడుతుంటాయి. గుటకలు మింగుతూ చూస్తుంటే విజయ్ షర్ట్ స్లీవ్స్ మడుస్తూ లోపలికి వస్తాడు. విజయ్ గారు అంటూ ధరణి చెప్పడానికి చూస్తుంటే, అంతా విన్నాను బేబీ, నువ్వు రిలాక్స్ అవ్వు వెళ్ళి అంటూ ధరణికి చెప్పి అతని ముందు స్టైల్గా కూర్చొని, ఆడపిల్ల కదరా అందుకే చక్కగా చేతిని కట్ చేసింది, అదే నేనైతే నా అంటూ వాడి చెయ్యి పట్టుకుని వెనక్కి మెలేస్తాడు విజయ్. అతను అరిచిన అరుపు అక్కడంతా మారుమోగుతుంటే ధరణి అవేమీ పట్టించుకోకుండా వాటర్ తాగుతూ ఫోన్ చూసుకుంటుంది. ధరణిని చూసి అందంగా నవ్వుతూ విజయ్ వాడి చేతిని పట్మని ఇరిచేస్తాడు. ఏ చేత్తో ధరణిని టచ్ చేయాలని చూశాడో ఆ చెయ్యే లేకుండా చేసేశాడు. డబ్బుందని ఎగిరెగిరి పడితే ఇలాగే ఉంటుందిరా, నీలాంటి వాడి డబ్బుతో పెట్టిన తిండి నా ఇంటి కుక్క కూడా తినదు, అలాంటిది ఇంతమంది నా పిల్లలు ఎలా తింటారు అంటూ వాడికి లెఫ్ట్ అండ్ రైట్ వాయిదీసి పంపిస్తాడు విజయ్. అతని పిఏ వచ్చి ఈడ్చుకెళ్తాడు అతన్ని. విజయ్ గారు వెళ్దామా అంటూ చైర్లోంటి లేచి వచ్చి అడుగుతుంది ధరణి. విజయ్ ముందుకు వచ్చి ధరణి మొహాన్ని దోసెట్లోకి తీసుకుని నుదుటన ముద్దు పెట్టుకుని, భయపడలేదు కదా అని ప్రేమగా అడుగుతాడు. ఎందుకు భయం? ఇన్ని రోజులు ఇలాంటి చెత్త వెధవలకి భయపడే మన బిడ్డని కోల్పోయాను. ఇప్పుడు కూడా అలాగే ఉంటే మళ్ళీ ఇంకో ప్రాణం దూరం చేసుకోవాల్సి వస్తుంది అంటూ విజయ్ని హగ్ చేసుకుని గుండెకు తలాంచుకుంది. ఆమె బాధను అర్థం చేసుకుని, నువ్వు ఇంత వైలెంట్ అని అనుకోలేదు నేను అన్నాడు చిరునవ్వుతో. బిడ్డకు హాని జరుగుతుందని తెలిస్తే ప్రతి తల్లి ఒక యోధురాలు అవుతుంది విజయ్ గారు. ఇప్పుడు నేను అయ్యాను అంతే అంటూ మీరెప్పుడు వచ్చారు అంటుంది. నీ ధైర్యాన్ని నేను చూడాలి కదా, అందుకే నీకు తెలియకుండా వచ్చాలి అంటూ
కారు దగ్గరకు తీసుకొస్తాడు. ఇంటికి స్టార్ట్ అవుతారు ఇద్దరు. ధరణి ఆశ్రమంలో జరిగే విషయాలు చెప్తుంటే విజయ్ వింటూ ఇంటికి తీసుకొచ్చేశాడు.
విజయ్ ల్యాప్టాప్లో వర్క్ చేసుకుంటూ ఉంటే ఫ్రెష్ అయి వచ్చింది ధరణి. డోర్స్ ఏవి కూడా క్లోజ్ చేయొద్దని విజయ్ ఆర్డర్. ఎందుకో తెలీదు. డ్రెస్సింగ్ రూమ్లో శారీ కట్టుకుంటున్న ధరణికి అద్దంలో తన స్టమక్ కనబడగానే శారీ పక్కన పెట్టి చేతిని పొట్ట మీద వేసుకొని సైడ్ నుంచి చూసుకుంటూ కొలతలు వేసుకుంటూ మురిసిపోతుంటే వెనక నుంచి వచ్చి హగ్ చేసుకున్నాడు విజయ్. అద్దంలో చూస్తూ బేబీ ఎంత పెరిగిందో తెలిసిందా అని మెడ మీద ముద్దు పెట్టుకుంటూ అడిగాడు. విజయ్ చేతిని తన స్టమక్ మీద పెట్టుకుంటూ అతని ఛాతి మీద వాలిపోయి కళ్ళు మూసుకుంది. సుతారంగా పొట్ట మీద తాకుతూ ధరణిని ఎత్తుకొని బెడ్ దగ్గరకు తీసుకొస్తాడు. శారీ అంది సిగ్గుపడుతూ. అవసరం లేదు ఇప్పుడు అన్నాడు సిగ్గుతో కళ్ళు వాల్చేసి.
ధరణి
ధరణి నడుము మీద పెదవులు ఆంచుతూ తడి ముద్దులు ఇస్తున్న విజయ్ తలని నిమురుతూ మైకంగా కళ్ళు మూసుకుంది. బేబీ ప్లేస్ ఎక్కడో తెలిసి ప్రేమగా కిస్సెసిస్తూ మెల్లగా పైకి వచ్చాడు. కొంచెం కొంచెంగా ఊపిరి వేగం పెరుగుతుంది ఆమెలో. మెడపై నుంచి చెవి చంపలను దాటి సాగుతున్న ముద్దుల వర్షంలో ఆమెను ముంచేస్తూ అదురుతున్న పెదవుల వైపు సమ్మోహనంగా చూస్తున్న విజయ్ వాడి చూపుల మోహన నయనాలకు మైమర్చిపోతూ ఆమెనే ఇష్టంతో అందంగా ముడివేసింది అదరాలను. విజయ్ చేతులు ధరణి నడుము మీద నాట్యం చేస్తుంటే ఆమె చేతులు అతని జుట్టులోకి చేరాయి. కాలం కరిగి ఊపిరి భారంగా మారడంతో ధరణి దూరం జరగాలని చూసింది. బట్ అతను వదలాలిగా. అసలే ఇద్దరి మధ్య బాగా దూరం వచ్చేయడంతో అస్సలు వదలలేదు విజయ్. నడుముని లైట్గా ప్రెస్ చేశాడు. చిన్నపాటి షాక్తో కళ్ళు మూసుకుంది. లుక్ ఎట్ మీ ధరణి అన్నాడు చేతులు పెనవేస్తూ. అంది సిగ్గుపడిపోతూ. చూడవా? కంఠానికి కొంచెం కిందుగా మునిపంటితో కొరికాడు. చిన్నగా అరిచి చూసింది. మెడిసిన్ వేసుకున్నావా? ముంగుర్లు సవరిస్తూ ప్రేమగా అడిగాడు. హా వేసుకున్నాను అంటూ హృదయానికి తలాంచుకుంది. మరి మిల్క్? ఆమెను మరింత దగ్గరికి పొదువుకుంటూ అడుగుతుంటే బాదాం పౌడర్ వేసుకుని మరీ తాగాను అంది. కుంకుమ పువ్వు కదా వేసుకుంటారు అంటున్న విజయ్ని చూసి నవ్వుతూ మీరు నేను ఉన్న రంగుకి కుంకుమ పువ్వు కూడా యాడ్ చేస్తే మన పాప అమెరికా పిల్లల్లా పుడుతుంది అంది కొంటెగా. అంటే అర్థం కాక అయోమయంగా చూశాడు. విజయ్ ఎదురుగా బాసం పట్టు వేసి కూర్చొని కుంకుమ పువ్వు వాడితే పిల్లలు ఎర్రగా పుడతారంట, గూగుల్ చేశాను, మీరు వైట్ నేను మీ అంత కాకపోయినా అని అల్లరిగా చూసి కాస్త కూస్త రంగు ఉన్నాను, మన పాప ప్యూర్ వైట్తోనే పుడుతుంది, స్ట్రెంగ్త్ కోసం బాదం వాడితే సరిపోతుంది, ఇంకేం వద్దు అంది. గడ్డం కింద చెయ్యి పెట్టుకుని ధరణిని చెప్పేది వింటూ తననే చూస్తున్నాడు విజయ్. మాట్లాడుతూ ఉన్న ధరణి మధ్యలో ఆగి చూసింది. అప్పుడు గాని ఆమెకి లైట్ వెలగలేదు. బ్లౌజ్ విత్ పెట్టికోట్ తోనే ఉంది, శారీ లేదని. అంతే సిగ్గు ముంచుకొచ్చేసి బ్లాంకెట్ తీసుకుంది కప్పుకోవడానికి. అయితే విజయ్ వెంటనే పట్టేసుకున్నాడు. ప్లీజ్ ఇవ్వండి అంది బిడియంగా. ఇంకాసేపు చూడనివ్వవే అంటూ ధరణిని ఒడిలోకి లాక్కున్నాడు. వెనక నుంచి చుట్టేస్తూ భుజం మీద ముద్దు పెట్టుకున్నాడు. విజయ్ చేతులతో తన చేతులు కలిపి అతని ఛాతికి చేరబడింది. ఆమెకు ఇబ్బంది కలగనంత వరకు ముద్దులతో ప్రతి అణువుని ముంచేస్తూ ధరణి నడుముని చుట్టేసి చాలాసేపటికి ఆమె ఒడిలోనే నిద్రపోయాడు.
బెడ్ రెస్ట్కి ఆనుకుని విజయ్ తలని నిమురుతూ చేతి వేలని పెనవేసింది. గదిలో నిశ్శబ్దం కూడా ప్రశాంతంగా అందంగా అనిపించింది ఆ క్షణం. ఉదయం నుంచి అలసిన ధరణికి కళ్ళ మీద నిద్ర ఉండటంతో మత్తు ఆవరించడంతో మెల్లిగా నిద్రపోయింది. కొంత సమయానికి మెలకువ వచ్చిన విజయ్ ధరణిని కూర్చునే ఉండటం చూసి తనని సరిగా పడుకోబెట్టి ఆమె హృదయం మీద తల పెట్టుకుని హాయిగా నిద్రపోయాడు. ఎప్పట్లాగే తెల్లవారుజామున 5ంటికి నిద్రలేచిన ధరణి విజయ్ ఇంకా నిద్రపోతుండటం చూసి అతని నుదుటిన ముద్దుతో రోజును ప్రారంభించింది. వెళ్ళి ఫ్రెష్ అయి కిందకు వచ్చి పూజ చేసుకుని కిచెన్లోకి వెళ్ళింది. అప్పటికి ఇంకా సౌమ్య సుమిత్ర గారు నిద్ర లేవలేదు. అందరికీ కాఫీ కలిపి కుమారితో సౌమ్యకి సుమిత్ర గారికి ఇచ్చి పంపించి విజయ్ కోసం కాఫీ, తన కోసం పాలు తీసుకుని గదిలోకి వెళ్ళింది. నిద్రపోతున్న విజయ్ని పిలుస్తూ నెమ్మదిగా కదిపింది. ధరణి చేతి స్పర్శకే మెలకువ వచ్చి చూశాడు. గుడ్ మార్నింగ్ అంటూ నవ్వుతూ విష్ చేసి కాఫీ అందించింది. ఇంత త్వరగా ఎందుకు లేచావు, కాసేపు నిద్రపోవచ్చు కదా, కాఫీ కప్ అందుకుంటూ అన్నాడు. మనసు హాయిగా సంతోషంగా ఉన్నప్పుడు నిద్ర పట్టదు విజయ్ గారు అంటూ పక్కనే కూర్చొని పాలు తాగుతున్న ధరణి చిరునవ్వుతో చూసి, మార్నింగ్ నేను డ్రాప్ చేస్తాను, ఆశ్రమంలో ఈవినింగ్ కార్ పంపిస్తాను, వచ్చేస్తావా లేదంటే నేనే రావనా అన్నాడు. ఏమైంది, వర్క్ ఉందా అంది. చిన్న పని ఉంది అన్నాడు. సరే మీ ఇష్టం అంటూ పాలు తాగేసి ధరణి బెడ్ సర్దుతుంటే విజయ్ తన వర్కౌట్స్ కోసం వెళ్ళాడు. సుమిత్ర గారు అందరికీ టిఫిన్స్ రెడీ చేసి పిలిచారు. ఆఫీస్కి రెడీ అయ్యి విజయ్ ఆశ్రమానికి రెడీ అయిన ధరణి కిందకు వస్తుంటే చింటూని ఎత్తుకొని విజయ్ పక్కనే ధరణి ఇద్దరిని అలా చూసి డైనింగ్ టేబుల్ సర్దుతున్న సుమిత్ర గారికి ధరణికి కూడా అలాంటి ఒక బాబు పుడితే బాగుండు అనిపించింది. సౌమ్య నవ్వుతూ చూస్తూ, ఏంటత్తయ్య ఏమైంది, మనవరాలో మనవడో కావాలని అనిపించిందా అంది. సుమిత్ర గారు నవ్వుతూ, ఏ తల్లికైనా తన బిడ్డ తల్లి అయితే చూడాలని ఉంటుంది సౌమ్య, అందుకు నేనేం అతీతం కాదు. ధరణికి అలా జరగకుండా ఉండుంటే ఈ పాటికి తన కడుపులో 3 నెలల బిడ్డ ఉండేది. ఏం చేస్తాం, అంతా దాని తలరాతంటూ సుమిత్ర గారు కన్నీళ్లు పెట్టుకోవడం చూశాడు విజయ్. ధరణి కూడా చూసింది. మిస్ అయిన బేబీ గుర్తు రాగానే తన మొహం వాడిపోయింది. అది గమనించిన విజయ్ ధరణి చేతిని ప్రెస్ చేస్తూ కళ్ళతోనే బాధపడద్దు అని సైగ చేశాడు. టిఫిన్స్ అయ్యాక విజయ్ ధరణిని తీసుకుని ఆశ్రమానికి స్టార్ట్ అయ్యాడు. ధరణి ఇంకా మూడీగానే ఉంది. ధరణి అంటూ పిలిచాడు. వద్దనుకుంటున్న కళ్ళు చెమ్మగిల్లాయి ధరణికి. ఆశ్రమంలోకి వచ్చింది కార్. దిగుతున్న ధరణిని ఆపేసి, ఎందుకురా మళ్ళీ డల్ అవుతున్నావు అని లాలనగా అడుగుతాడు. ఇంకా ఆగనంటున్న కన్నీళ్లతో కరుచుకుంది గట్టిగా. Don't know, తలుచుకుంటున్నా ఏడుపొస్తుంది, ఎప్పటికీ ఈ బాధ ఇలాగే ఉంటుంది నాకు అంది జీరాగా. ఆమె తల నిమురుతూ, మనకు రాసి పెట్టని వాటి గురించి ఆలోచించి బాధపడకూడదురా, ప్రాప్తం ఉన్నదే మనదనుకొని సంతోషపడాలి. ఆ బేబీకి మనకి రుణం లేదు, కానీ మన కోసం ఇంకో బేబీ రావడానికి వెయిట్ చేస్తుంది కదా. నువ్వు బాధపడి తనని ఏడిపిస్తావా చెప్పు? నిజంగానే నా మీద మీకు కోపం లేదా అంది. నువ్వంటే ఎప్పుడు నాకు కోపం లేదు, రాదు, ఎప్పటికీ ఉండదు కూడా. I love you baby అని దగ్గరకు తీసుకుని కిస్ చేశాడు తనని. బాధను మరిపించే ప్రతి ముద్దులో మనసంతా తేలికపడి స్వంతన కలిగింది ధరణికి. ఇంకెప్పుడు ఇలా ఫీల్ అవుతూ ఏడ్చావంటే పనిష్ చేస్తా నిన్ను అంటూ టైట్గా హగ్ చేసుకుని నుదుటి మీద ముద్దు పెట్టుకుని అన్నాడు విజయ్. అతని బుగ్గకు కిస్సి ఇచ్చేసి అవ్వను అంది. That's my baby అంటూ ఈవినింగ్ త్వరగా వచ్చేసేయ్ అన్నాడు. ఆ అంటూ కార్ దిగింది. విజయ్ వెళ్ళిపోయాక లోపలికి వచ్చి తన పనిలో బిజీ అయిపోయింది. ఆశ్రమంతో పాటు పక్కనే కడుతున్న బిల్డింగ్ పనులు కూడా మధ్య మధ్యలో చూసుకుంటూ సాయంత్రం వరకు బిజీ అయిపోయిన ధరణి కోసం కరెక్ట్గా 6ంటికి కారు పంపించాడు విజయ్. అక్కడ పనులవి అయ్యాక కారులో ఇంటికి వచ్చింది. కార్ దిగి లోపలికి వస్తున్న ధరణికి ఇల్లు బయట అంతా చీకటిగా ఉండటం చూసి ఏంటి పవర్ లేదా చీకటిగా ఉంది అనుకుంటూ మొబైల్ టార్చ్ ఆన్ చేసుకుని మెయిన్ డోర్ దగ్గరకు వచ్చింది. డోర్ తీసుకుని లోపలికి వచ్చిన ధరణికి అంతా చీకటిగా కనబడటంతో సౌమ్య కుమారి అంటూ పిలిచింది. ఎవ్వరూ పలకలేదు. ఎక్కడికి వెళ్ళారు అందరూ అంటూ అనుకుంటుండగా ఒక్కసారిగా ఇల్లంతా లైట్స్ వెలిగాయి. పైనుంచి పూల వర్షం పడింది. ధరణి కళ్ళు ఆశ్చర్యంతో వెలుగుతున్నాయి. ఎదురుగా నవ్వుతూ ఉన్న బామ్మగారిని, నరేంద్ర గారిని, సునంద గారు, కిషోర్, సౌమ్య అందరినీ చూసి ఆశ్చర్యపోయింది. నిమిషం వరకు అలాగే ఉండిపోయింది. అందరూ నవ్వుతూ చూస్తుంటే నమ్మలేకపోయింది. అత్తయ్య మామయ్య గారు అంటూ లో గొంతుతో పదాలు పలుకుతుంటే సునంద గారు ఎదురెళ్లారు తనకి. అంతకన్నా ముందే పరుగున వెళ్ళి ఆవిడను గట్టిగా కౌగిలించుకుని ఏడ్చేసింది ధరణి. చిన్నపిల్లల ఏడుస్తున్న ధరణి వెన్ను నిమురుతూ, పిచ్చి పిల్ల, ఇప్పుడు ఎందుకు ఇంత ఎమోషనల్ అవుతున్నావు, చూడు అందరం వచ్చేసాం కదా అంటూ తన కన్నీళ్లు తుడిచి అన్నారు సునంద గారు. ఎప్పుడు వచ్చారు అత్తయ్య గారు, కనీసం నాకు మాట కూడా చెప్పలేదు అంది. దీన్నే సర్ప్రైజ్ అంటారని నీకు తెలియదా కోడలా అంటూ ఆట పట్టించారు ఆమె. బామ్మగారిని చూసి షాక్ అవుతూ, బామ్మగారు మీరు ఇప్పుడు బాగున్నారు కదా అంది. అమాంతం వెళ్ళి ఆవిడ ఒడిలో తల దాచుకుని, నాకేం తల్లి ఇంత బాగుంటేను అంటూ ధరణిని పక్కన కూర్చోబెట్టుకుని ధరణి మొహాన్ని పరీక్షగా చూశారు. ఆవిడ అనుభవం ధరణి పరిస్థితిని కనిపెట్టడంతో ఆనందపడుతూ, ఆరోగ్యం ఎలా ఉంది ధరణి అన్నారు. బాగుంది బామ్మగారు అని పక్కనే ఉన్న నరేంద్ర గారిని చూసి, మామయ్య గారు మీ ఆరోగ్యం ఎలా ఉంది అంటూ కళ్ళ నిండా నీళ్ళతో చూసింది.